नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడు. ఆరు నెలలు అవుతుంది తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. ఇల్లెవిరా అయ్యా అని అడిగితే కాళేశ్వరం ప్రాజెక్టుల లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పాలి, మేడిగడ్డ బ్యారేజు కుంగిందని చెప్పాలి. రైతు బంధు ఏదిరా అయ్యా అని అడిగితే లంకె బిందెల కోసం వచ్చినాం, లంకె బిందెలు లేవు, ఉన్నాయన్ని మట్టి బిందెలే అని చెప్పాలి. రైతు రుణమాఫీ ఏదిరా అయ్యా అని అడిగితే ఫోన్ ట్యాపింగ్ అనే వ్యవహారం తీయాలి. ప్రజలు స్వచ్ఛందంగా పదేండ్లల్లా కరెంటు పోంది కేసీఆర్ గారి పాలనలా, ఇప్పుడు ఎట్లా కరెంటు పోతుందని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుంటే ఈ గుంపు మేస్త్రి కరెంటు ఇయ్య శాతనగాక, కేసీఆర్ గారు పరిపాలించినట్టు పరిపాలించడం చేతగాక కేసీఆర్ గారి ఇమేజ్ ను డ్యామేజ్ చేయడానికి తెలంగాణలో ఇప్పుడు కేసీఆర్ గారికి నోటీసులు పంపిండు. కొత్తగా కరెంటు కొనుకొచ్చిండు, ఎక్కువ పైసలతోటి కొనుకొచ్చిండు, ఎందుకు కొనుక్కొచ్చిండు అని చంద్రబాబు నాయుడు అండ్ కో డైరెక్షన్ లా ఈ గుంపు మేస్త్రి తెలంగాణలో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ రాజకీయమే పరమావధిగా కక్ష సాధింపు చర్యలను పాల్పడుతున్నాడు ఈ గుంపు మేస్త్రి. ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టుగా పరిపాలన చేతగాక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న గుంపు మేస్త్రి తెలంగాణలో పదేండ్ల పాటు ఇండస్ట్రీలకు గాని రైతన్నలకు గాని ఎవ్వరికి గాని అసౌకర్యం కలగకుండా చూసిండు కేసీఆర్ గారు. నీ పిట్ట బెదిరింపులకు, నీ పిల్లి నోటీసులకు భయపడే కాలం పోయింది బిడ్డ గుంపు మేస్త్రి. ఒక్కసారి కేసీఆర్ గారిని టచ్ చేసి చూడు, ఏమైతుందో తెలుస్తుంది. ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన పోరాట యోధుడా బై.